నమస్కారం, welcome to time 24x7 Bhakti channel. నేను మీ భవాని. ఈరోజు మనతో పాటు ఉన్నారు Radha Manohar Das గారు. ఈ గురువు గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి తెలుసు. మరి గురువు గారితో మాట్లాడి మనం కొన్ని విశేషాలు అయితే అడిగి తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది మన మానవులకు వచ్చేసి.
హరే కృష్ణ తల్లి.
అలాగే మన దేశం పరంగా మనం చూసుకున్నట్లయితే మన భారతదేశ లక్షణం ఏంటి అంటే భిన్నత్వంలో ఏకత్వం అనేసి అని చెప్పుకుంటారు. కానీ ఒక్కొక్క దేశం మనం అన్ని కంట్రీస్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క కంట్రీలోని క్రిస్టియన్స్, అలాగే హిందూస్, ముస్లిమ్స్ ఇలా ఉంటారు. కానీ మన ఇండియాలో వచ్చేసి ఏంటంటే క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు, జైన్లు ఉంటారు, సిక్కులు ఉంటారు, అంటే అన్ని రకాల వాళ్ళు ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు అంటే కొంతమంది అనేది ఏంటి అంటే Radha Manohar Das గారు ఓన్లీ క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి వ్యతిరేకం, ఓన్లీ హిందువులకే సపోర్ట్ అనేసి అని అంటున్నారు.
అదే ఎందుకు కాకూడదు?
మరి మీరేమంటారు?
కాదమ్మా, ఇప్పుడు ఓవైసీ ఎవరికి సపోర్ట్ చేస్తాడు? ఓవైసీ పార్టీ పేరేంటి?
తెలియదు నాకు.
ఎంఐఎం అంటే తెలదా? అవునా? తెలుసా తెలదా?
తెలియదు గురువు గారు.
ఆ పార్టీ ఎవరి కోసం పెట్టారు వాళ్ళు?
ముస్లిమ్స్.
ఆయన ఎవరి పక్షం?
ముస్లిమ్స్.
చివరికి హిందువులు 15 నిమిషాల్లో వేసేస్తాను అన్నవాడు ఎవరు? వాళ్ళ తమ్ముడు కదా, ఆయన సపోర్ట్ చేస్తాడు కదా.
అవును.
సో అంటే వాళ్ళకి ఎవరు ముఖ్యం? వాళ్ళ మతం ముఖ్యం.
వాళ్ళ మతం ముఖ్యం
మన దేశం మన ధర్మం అక్కర్లేదు కదా, కనబడుతుంది కదా, అవునా?
కనిపిస్తుంది. అవును.
మరి ఈ దేశం నాకు ముఖ్యం, ఈ ధర్మం నాకు ముఖ్యం. ఇక్కడ పుట్టనటువంటిది ఇక్కడ పుట్టిన వాళ్ళని చంపేస్తాననేటువంటి వాటిని నేను ఎలా సపోర్ట్ చేస్తాను? వాడు సపోర్ట్ చేస్తే ఆడు చవటాడు. అన్ని మతాలు సమానం అంటే ఆడు చవట, నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఏంటిది?
చాలామంది చెప్పేది కూడా అదే కదా గురువు గారు, అందరూ సమానమే అంటారు కదా.
అదే నిరూపించు అంటున్నా. నువ్వు అనుష్క ఒకే హైటు అని అన్నావు, మేము నిరూపించు అంటాం. నువ్వు పచ్చబద్ధం ఆడేవుగా, ఆడద్దు కదా.
అంతే కదా.
నేను చెప్పేది అదే కదా, అబద్ధం ఆడకు, నిజం చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్పు, 5,000 సమానమా?
కాదు,
అమ్మ బొమ్మ సమానమా?
అస్సలు కాదు.
శివాలయం ఎదురుగా ఏముంది?
రాముడు, నంది.
ఇక్కడ అవునా? గుళ్ళో నంది, ఊళ్ళో పంది సమానమా?
అస్సలు కాదు,
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు,
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా?
కాదు. కానీ చాలామంది అదే అంటున్నారు కదా, మరి మీరేమంటారు?
సింపుల్.
వాళ్ళకి ఏం చెప్తారు?
కాదు తల్లి, అసలు చాలామంది మందు కొట్టారనుకో, అది గొప్పదా ఏంటి?
ఓకే, కాదు.
కాదుగా. చాలామంది ఇప్పుడు ఎవరో చాలా దాదాపు 10 ఏళ్ళు అవుతుంది, ఓ ఫ్రెండ్ వచ్చాడు నా దగ్గరికి, ఏంటి ఆ చెప్పులు అలా ఉన్నాయన్న. అంటే ఇది క్రొకడైల్ అన్నాడు. అంటే మొసలి యొక్క తోలుతో చేసిన చెప్పులు.
తర్వాత యాక్సిడెంట్ అయింది ఆడికి, వేరే కథ.
హ్మ్.
అసలు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో వేసుకున్నారనో ఎవరో అన్నారనో మనం దాన్ని ఫాలో అవ్వకూడదుగా, కాదు కదా.
సమర్థించడం కరెక్ట్ కాదు.
ఏది కరెక్టో దాన్ని సమర్థించాలి.
ఓకే.
ఎక్కువ మంది మందు కొడితే నువ్వు కొట్టేసి, ఎక్కువ మంది నిన్న ఆదా శర్మదేదో వీడియోలో ఆవిడ చెప్తుంది, బ్యాగులు అవి వాడుతుంటారు, స్టైల్గా వాడుతుంటారు, లేకపోతే జర్కిన్లు అలాంటివి వేసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జంతువులు చర్మాలు ఎందుకు వేసుకోవాలి?
హ్మ్.
నీ చర్మం నువ్వు నీకు ఇచ్చాడుగా దేవుడు, వేరే వాటి చర్మం నువ్వు వేసుకోవడం ధర్మం కాదు కదా.
అవును.
దానికి ప్రత్యామ్నాయం ఉంది కదా. ఇప్పుడు మేము తీసుకొచ్చామండి, ఇదిగో
హ్మ్.
మా వాటర్ బాటిల్కి చాలు కదా, పర్యావరణం కూడా కదా.
చాలు. అవును.
జంతువు చర్మం ఎందుకంటున్నా
అంతే.
అంటే నువ్వు ఇలా ఆలోచించడానికి నీకు సెన్స్ కావాలి. ఆ సెన్స్ మాకుంది, అది అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. అబద్ధాలు ఆడద్దని చెప్తున్నాం. ఈ దేశం రెండుసార్లు ముక్కలు అవడానికి కారణం ఏంటో చెబుతున్నాం, మళ్ళీ అవ్వకుండా ఉండడానికి చెబుతున్నాం. నువ్వు ఒక్క ఇప్పుడు ఏమండి మీ పేరేంటి సార్? లక్ష్మణ్ గారు అన్నాను ఆయన్ని.
హ్మ్.
నేను 10 సార్లు లక్ష్మణ్ గారు అన్నా, ఆయన ఏమో ఏరా పంతులు అన్నాడు. అచ్చచ్చ అనలేదు, ఇఫ్ అప్పుడు నేను గౌరవించాలి ఆయన్ని? నీకు అర్థం కావట్లేదు. నేను ఆయన్ని లక్ష్మణ్ గారు అంటే ఆయన ఏరా అంటే అయినా నేను గౌరవించాలా, అవసరమా?
అవసరం లేదు.
కొన్ని నీకు అర్థమయ్యేలా చెప్పనా?
చెప్పండి.
I call you అండి Till you call me అండి.
okay.
If you say ఏరా, I will say పోరా, నాట్ రారా. ఇంక కొంచెం ఇంగ్లీష్ చెప్పనా?
వద్దు.
లేదు నాన్న, నీకు తెలిసిందే, గివ్ రెస్పెక్ట్.
ఆ! చెప్పండి. ఆ! చెప్పండి. Take risk.
తెలుగులో చెప్పనా? మీ ఊరికి మా ఊరు ఎంత
మా ఊరికి మీ ఊరు.
అంతే అన్నమాట. కాబట్టి వాళ్ళు మన గౌరవిస్తే మనం గౌరవిద్దాం.
హ్మ్.
వాళ్ళు మన రాముడిని ఎంత గౌరవిస్తే మనం, వాళ్ళు మన కృష్ణుడిని మన అమ్మవారిని ఎంత గౌరవిస్తే మనం కూడా వాళ్ళని గౌరవిద్దాం.
హ్మ్. ఓకే.
వాళ్ళు మన రామాయణాన్ని భగవద్గీతని భాగవతాన్ని ఎంత గౌరవిస్తే మనం కూడా గౌరవిద్దాం.
హ్మ్.
వాడేమో మన దేవుణ్ణి రాయి రప్ప అంటుంటే, ఎవరో పిల్ల, ఒక చిన్న గొర్రె పిల్ల వీడియో చేసింది, రాయి రప్ప మొక్క వద్దు, చెట్టు పుట్ట మొక్క వద్దని.
హ్మ్. హ్మ్.
మరి మనం ఊరుకోం కదా.
అంతే కదా!
చెక్క మొక్క అస్సలు వద్దు, ఎండిన శవము అస్సలు వద్దు, పాపుల దేవుడమ్మా వాడు పాపిస్తే వాడమ్మా. ఇప్పుడు నువ్వేం చెప్పాలి? మీ ఛానల్ ఏంటమ్మా పేరు?
టైమ్ 24/7
ఏదో అది చెప్పాలి. అది మానేసి ఆ ఛానల్ మంచిది కాదు, ఈ ఛానల్ మంచిది కాదంటే ఈ ఛానల్లోంచి పంపిస్తారు, అవునా కదా?
అవును.
అదన్నమాట. ఇప్పుడు ఆడేదో చెక్క మొక్క నమ్మాడు, ఆ చెక్క మీద ఎండిపోయిన శవాన్ని నమ్మాడు. దాని గురించి చెప్పు, ఆ శవం ఎంత గొప్పదో చెప్పు, ఆ శవం ఎప్పుడు లేచిందో చెప్పు, ఎప్పుడు పడుకుందో చెప్పు.
అంతే.
అది మానేసేసి ఇంత కలగా ఉన్న రామచంద్రమూర్తిని విమర్శిస్తావా నువ్వు? నీ పేరు రాంబాబా, రామారావు పేరు లేకపోతే నీకు బతుకు మెతుకు లేదా? అందుకని సీఫర్ చీటర్స్, సీ ఫర్ క్రిస్టియన్స్ కాదు.
ఓకే. గురువుగారు, అసలు హిందూ ధర్మం అంటే ఏంటి?
సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని ఇప్పుడు మనం హిందూ ధర్మంగా పిలుస్తున్నాం.
ఓకే.
ఓకేనా?
ఓకే.
సనాతనం అంటే ఎప్పుడూ ఉండేది, ఎటర్నల్,
హ్మ్. ఓకే.
చిరపురాతన నిత్యనూతన. దీని కింద కామెంట్లు పెట్టడానికి వస్తారు వ్యతిరేకంగా, వాళ్ళు కూడా హిందువులు పుట్టిన వాళ్ళే, కానీ పేరు ఉండదు వాడికి.
అవును.
నా పేరు నీకెందుకు, అది వాడి ప్రొఫైల్, వాడి అకౌంట్ పేరు.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు చూసా?
అవును.
ఇప్పుడు నాకు తెలియదు. అమ్మ నీ పేరేంటి, ఎంతసేపు పట్టిందా నువ్వు చెప్పడానికి?
భవాని. జస్ట్ సెకండ్, 1 సెకండ్ కూడా పట్టలేదు.
మీ నాన్నగారి పేరేంటి, మీ అమ్మగారి పేరేంటి?
రాముడు. బుచ్చమ్మ.
టక్ టక్ అయిపోయిందా?
అంతే.
ఇప్పుడు ఆడి వాయిస్ మెసేజ్ పెట్టాను, చెప్పట్లే.
హ్మ్.
ఫోన్ చేసినా చెప్పడు. ఎందుకు చెప్తే దొరుకుతాడు, దొరికితే నరుకుతాం.
ఇప్పటివరకు పాస్టర్‌కి పెట్టారా?
ఆ గొర్రె గొర్రె అడుగు అడుగు, దాని మీద క్వశ్చన్ అడిగితే అడుగు, అలా అనొచ్చా అని అడుగు,
కాదు గురువుగారు. ఒకటి మీరు అదే మీరు గొర్రె అని పిలవడం ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు న్యాయం? అందులో ఏం రాసుకున్నాను చూడు ఒకసారి, నువ్వు గొర్రె అని కొట్టు, ఎన్ని వస్తాయి చూడు, సరదాగా, చాలా సరదాగా చూడు, సరదాగా ఎన్ని వస్తాయి చూద్దామే.
చాలా వస్తాయి. అన్నీ మీవే వస్తున్నాయి కదా గురువుగారు. ఓకే. ఓకే గురువుగారు.
సరదాగా. ఇప్పుడు తర్వాత ఈ వీడియో కింద కామెంట్లు చూడే, ఇంక గొర్రెలు గింజుకు చచ్చిపోతాయి.
ఆ!
గొర్రె 105 వచ్చినాయి.
హ్మ్.
ఇది అరు అని ఉంటుంది తెలుసా మీకు, పెద్దది బండిరా అంటారు.
ఆ! ఆ!
అలా పెడితే మామూలు గొర్రె పెట్టేవాడికి చాలా ఎక్కువ వస్తాయి. గొర్రెల పెంపకం. ఓకే చూడు,
అంటే ఇలా కూడా ఉన్నాయా గురువుగారు? పేర్లు ఇలా కూడా పెడుతున్నారు.
చూడు చూడు, ఇది 564, అది 115 వచ్చింది. ఇందులో శృంగార గొర్రె, 50-50 విదేశీ గొర్రె, గొర్రె ప్రసాదు, ముసలి గొర్రె, బైబిల్లో పేరు లేని గొర్రె, కాకినాడ గొర్రె, కృష్ణా జిల్లా గొర్రె, బుర్రలేని గొర్రె, అనామక గొర్రె, పిరికి గొర్రె, విజయవాడ గొర్రె, హైదరాబాద్ గొర్రె, నిజామాబాద్ గొర్రె, రామచంద్రపురం గొర్రె. అసలు గొర్రె అని ఎందుకు అంటున్నారని అను. ఇప్పుడు చూడే వీడియో కింద తిట్లు భలే తిడతారు నన్ను, మామూలుగా తిట్టరు.
అవును. నిజమే గురువుగారు. మీరు గొర్రె గొర్రె అని తిట్టడం వల్ల
కానీ కాదమ్మా, నిన్ను యాంకర్ యాంకర్ అంటే నీకు బీపీ రావాలా, హ్యాపీ రావాలా?
హ్యాపీ రావాలి.
సేమ్ గొర్రె అంటే వాళ్ళు హ్యాపీ అవ్వాలి.
వాళ్ళకి చాలా కోపం వస్తుంది.
అదే బాధ నేను పడేది. ఇప్పుడు నువ్వెవరమ్మా, నీ వృత్తి ఏంట్రా?
యాంకరింగ్.
నేను యాంకర్ అన్నా, నీ పేరు మర్చిపోయానమ్మా, నేను నీ పేరు మర్చిపోయాను.
ఓకే.
ఏమండి ఆ రోజు ఒక యాంకర్ వచ్చింది కదండి, ఒక యాంకర్ వచ్చింది కదండి అన్న.
ఆ!
అంటావేటి?
అనను.
నువ్వు యాంకరేగా
నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఏ అనను కదా!
అనవు కదా, ఎందుకంటే యాంకర్ కాబట్టి, నువ్వు ట్యాంకర్ కాదు కాబట్టి.
అవును.
అవునా?
అవును.
మరి గొర్రెలే కదా, గొర్రెని గొర్రె అంటే ఎందుకు కోపం రావాలి
కానీ వాళ్ళకి కోపం.
అంటే వాళ్ళకు కూడా బుర్ర అప్పుడప్పుడు పనిచేస్తుంది. వాళ్ళు ఇక్కడ వాళ్ళకే పుట్టారు, వాళ్ళకి తెలుసు మన మూలం ఇదే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆటో ఉంది నాన్న, స్పెల్లింగ్ ఏంటి?
అవును. AUTO.
అవునా?
అవును.
నువ్వు దాని మీద బ్రష్ అట్టుకెళ్ళి AUDI అని రాసావు.
అయిపోయి కదా!
అవుద్దా?
అవును.
Body you cannot make that is daddy, even you bring your daddy. అవునా?
అవును.
ఎరా అవునా తల్లి?
అంతే గురువుగారు.
అవునా కదా? సో కాబట్టి వాళ్ళకి తెలుసు. నేను వాళ్ళు ఇప్పుడు మీ ఇందాక ఆయనతో అన్నాను కదా, దొంగని దొంగ అంటే ఆ thank you sir అంటే ఏంటి?
అవును. అనరు.
తాగుబోతుని తాగుబోతా అంటే అంటాడు, ఎందుకంటే వాడు ఒప్పుకోడు.
అవును.
సేమ్ మీ గొర్రెలు కూడా అంతే.
ఓకే.
అందుకే పాట పాడుతుంటాను. ఏం పాట?
గొర్రె అదే కోయి కోయా?
అచ్చచ్చ, గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
మరేంటి గురువుగారు? ఓకే. గురువుగారు ఓకే. మీరు వాళ్ళ పాపన వాళ్ళు పోతారనేసి వదిలేసుకుందాం. బట్ ఏంటంటే ఒక పాస్టర్ అన్నారు.
చూసావా మా అమ్మాయికి గివ్ the big hand. ఇది మన భారతీయ తత్వం, ఇది మన సనాతన ధర్మం. ఇందాక అడిగో ఆన్సర్ ఇదే, నువ్వే ఆన్సర్.
Thank you గురువుగారు.
మనకు ఆ లక్షణం ఉంది.
అవును.
పోన్లే వాడి పాపనాడు పోతాడు. కానీ వాళ్ళు అలా కాదు, పాపం చేసైనా సరే ఇంకో నాశనం చేసేయాలి.
అది నిజం గురువుగారు. నాకు ఇలా అన్నారు కాబట్టి ఒక చిన్న డౌట్ వచ్చింది. లైక్ ఏంటంటే సిటీస్‌లో కన్నా ఎక్కువ విలేజెస్‌లో మనం చూసుకున్నట్లయితే క్రిస్టియానిటీ అనేది చాలా ఎక్కువైపోతుంది. ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్‌లోనే 100 మెంబర్స్ ఉంటే ఆ 100 మెంబర్స్‌లో వచ్చేసి 80 మెంబర్స్ వరకు క్రిస్టియన్సే ఉంటున్నారు. సో, ఎందుకంత స్ప్రెడ్ అయిపోతుంది?
ఇప్పుడు ఆ 80 మెంబర్స్లో
మొత్తం కన్వర్టెడ్ క్రిస్టియన్స్.
అదే చెప్తున్నా, వీళ్ళంతా సీఫర్ చేటస్.
ఆ!
సో వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకులు, దేశ వ్యతిరేకులు, ధర్మ వ్యతిరేకులు.
అవును.
వాళ్ళ దేవుడు అనుకునేవాడికి కూడా వాళ్ళు వ్యతిరేకులే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ బుక్కులో ఏం రాసి ఉంటుంది, మీరు వేరే దేవుళ్ళ పేర్లు పలకూడదు అని చెప్తాడు వాళ్ళ బుక్కులో.
అవును. అవును.
వీడి పేరేమిటి? రాంబాబు.
అవును.
చర్చిలో జాన్ బాబు, బయటకు వస్తే రాంబాబు.
అంతే. అవును గురువుగారు.
ఇక్కడ వీడికి ఇక్కడ అమ్మ నా మాట గమనించు, వాడు క్రిస్టియన్ అయ్యి ఉంటే మనం బాధపడం, వాడు చేటరు
అవునవును. అవును. హిందూ నుంచి క్రిస్టియన్‌గా వెళ్ళి కూడా నేమ్ చేంజ్ చేసుకొని ఇదిగా మారుతున్నారు.
కాదు కాదు, వాడు సంతకం పెట్టినప్పుడు ఏం పేరు? రాంబాబే.
రాంబాబే.
నీకు అర్థమైందా?
అర్థమైంది.
చెప్పుకునే జాన్బాబు అంటే వాడెవడో మోసగాడు.
అంతే.
ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ దేవుడు చవటాన్ని వీడే నిరూపిస్తున్నాడు.
హ్మ్.
ఎలా? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నాడు ఓ గొర్రె, చాలా గొర్రెలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అలాగే శ్రీశైలంలో పనిచేస్తున్నాడు, బొట్టెట్టుకోడు. ఆ శివుడు ప్రసాదం తినడం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తినడం. కానీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో డబ్బులు జీతంగా కావాలి, శివుడి గుళ్ళో డబ్బులు జీతంగా కావాలి.
అంతే.
ఒక దరిద్రుడు గొర్రె కృష్ణా జిల్లాలో, దరిద్రుడు అంటే జ్ఞానం లేనివాడమ్మా, దరిద్రుడు అంటే తిట్టు కాదు, స్వాభిమానం లేనివాడు, సిగ్గుశరం లేనివాడు దరిద్రుడు.
ఓకే గురువుగారు. హ్మ్.
సో ఈ దరిద్రుడు గుళ్ళో పనిచేస్తాడు. ఈవో చెప్పాడు నాతో,
హ్మ్.
జీతం ఇవ్వాలి కదా, జీతం ఎక్కడి నుంచి వస్తుందండి దేవాదాయ శాఖ వాళ్ళకి? మనం హుండీలో డబ్బులు ఎత్తే, మనం హుండీలో డబ్బులు ఎత్తే బతికేదే దేవాదాయ శాఖ.
మనం హుండీలో డబ్బులేస్తాం కాబట్టి. అవును.
అర్థమైందా?
అవును.
లేకపోతే వాళ్ళకి ఠికానా లేదు, వాళ్ళు బతికేది మన మీద.
అంతే.
సో ఈ హుండీలో డబ్బులు తీసి లెక్కబెట్టి ఈ నెల జీతం ఎంత అని ఈవో గారు ఇస్తే, ఈ దరిద్రుడు గొర్రె కదా, వీడు ముట్టుకోలేదు, వాళ్ళ బంధువుని రమ్మని అవన్నీ ఒక కవర్లో వేసి దాన్ని షాపులోకి వెళ్ళి షాపులో ఇస్తే వాళ్ళు ఇంకో డబ్బులు ఇస్తే వీడు వాడుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఇలా కూడా జరుగుతుంది.
అంటే గొర్రె అంటే బుర్రలేంది కదమ్మా,
ఓహ్!
గొర్రె అంటేనే బుర్రలేంది కదా.
అవును.
ఓసారి ఇక్కడే మన బంజారా హిల్స్లో జగన్నాథ స్వామి గుడి ఉందిగా, నేను అక్కడ బయట వెయిట్ చేస్తున్నాను సిటీ బస్ కోసం.
ఆ! అవును.
ఎవరో ఒక ఆవిడ బొట్టు లేదు కానీ చక్కగా మెట్టెలు అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఏమ్మా బొట్టు అన్న, అంటే మేము గొర్రెలు అండి, మేము పెట్టుకోకూడదండి అని చెప్పింది.
హ్మ్.
అంటే అదేటమ్మా పెట్టుకోకూడదు మీ బుక్లో ఉందా అన్నాను.
హ్మ్.
అంటే ఉందండి. ఏమని ఉంది? అన్యుల్ని పోలి ఉండరాదు అని పోలికేకేసింది.
అయ్య బాబోయ్!
అన్యుల్ని పోలి ఉండరాదు. అన్యులంటే ఎవరండి? అవుటర్స్.
అవును.
మనమంతా అన్యులం. ఆవిడ పేరు సునీత, వాళ్ళ అమ్మ పేరు పునీత, వాళ్ళ అబ్బాయి పేరు నవనీత.
హ్మ్.
కాదమ్మా, మనల్ని పోలి ఉండకూడదా? బాగానే ఉందమ్మా నువ్వు చెప్పింది. మరి చీర ఎందుకు కట్టావు?
హ్మ్.
గౌన్ వేసుకోవాలి కదా, మెట్లు ఎందుకు పెట్టుకున్నావు, నల్లపూసలు ఎందుకు?
అవును. అవును.
నువ్వు ఆ స్టైల్లో ఉండాలి కదా.
అవును.
సో నువ్వు ఇటు సగం అటు సగం ఎందుకమ్మా, బొట్టెట్టుకోమ్మా. అమ్మో మీతో మాట్లాడలేము. మరి మా ఎలా మాట్లాడతాం, నిజం మాట్లాడుతున్నాంగా కదా.
హ్మ్. అంతే కదా!
సో ఇప్పుడు మన దేశంలో ఎవరు క్రైస్తవులు లేరు, ఓన్లీ చీటర్స్ అంతే.
అంతే గురువుగారు.
ఎందుకని? ఆ క్రైస్తవంలో అసలు చీర లేదు, రామాయణంలో చీర ఉంది.
హ్మ్.
సీతాదేవికి ఆ చీర ఇచ్చారు భరద్వాజ ఆశ్రమంలో, అర్థమైందా?
అవును.
నలగని చీర రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళినప్పుడు.
హ్మ్.
మరి వీళ్ళు చీరలు కట్టకూడదు, గౌన్ వేసుకోవాలి కదా.
హ్మ్. అవును.
ఇంకో విషయం, వీళ్ళ ఇంట్లో గొడవ పక్కన పెడదాం, వాళ్ళంతా మన తల్లులే కదమ్మా, అవునా?
అంతేలే గురువుగారు. అంతే.
నేను చెప్పగలను, ఈ భారతదేశంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవుల భార్యలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అమ్మలు కావచ్చు, వాళ్ళంతా మా అమ్మలే, నేను చెప్పగలను. ఎవరన్నా పాస్టర్ ఇలా చెప్తే వినాలని ఉంది. ఈ తల్లులు అందరూ అంటే బుర్ర పాడవడం వల్ల గొర్రెలు అయ్యారు తప్ప, అదే నువ్వు ఆడి రాస్తే ఆటో మారదుగా.
మరి
వీళ్ళు ఏదో గొప్ప పని చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ అటు ఉండలేక ఇటు ఉండలేక
మధ్యలో.
ఈ మధ్యలో మధ్యలో దరువు ఏంటంటే విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్ళిపోతామని వాళ్ళ దాంట్లో రాసి ఉంది.
హ్మ్. అవును.
వీడు మీరు ఇక్కడ సికింద్రాబాద్లో పెద్ద ధ్వజస్తంభం ఏంటి, ఎక్కడ గుళ్ళో కాదు చర్చిలో.
హ్మ్.
ఆ గుళ్ళో అయితే నీకెందుకు చెప్పడం, భలేదానిది.
అమ్మో! చర్చిలో.
గుళ్ళో అయితే నీకు చెప్పేది ఏముందిరా, చర్చిలో వెళ్ళు ఒకసారి సికింద్రాబాద్లో చర్చిలో ధ్వజస్తంభం, నువ్వు ఇలా పైకెత్తి చూస్తే 2 చెక్కలు.
ఆ! ఓకే.
నేను బెంగళూరులో చాలా చర్చిలకి వెళ్ళొచ్చా.
హ్మ్.
ఏది ధ్వజస్తంభం ఉండే చర్చిలు వీడియోలు ఉంటాయి, ధ్వజస్తంభాలు ఉంటాయి అందులో వీడియోలు ఎప్పుడు 5-6 ఏళ్ల క్రితం.
హ్మ్. ఓకే. ధ్వజస్తంభం చర్చి. ఓకే. హ్మ్.
ఓకే, తిరుపతిలో జగన్మాత చర్చ్ అని ఉంది, లోపల ధ్వజస్తంభం.
ఓకే. ఆ!
అలాగే గుణదల అని విజయవాడలో ఓ కొండ, కొండ మీద మేరీ విగ్రహం.
హ్మ్.
ఈ జోక్ ఏంటంటే నువ్వు వెళ్ళేటప్పుడు అలా చూడే, మేము అలా వెళ్ళేటప్పుడు చూస్తుంటాం, గుణదల మేరీ పుణ్యక్షేత్రం అని ఉంటుంది. వాళ్ళు ఎలా నవ్వుతున్నారు చూడు, అసలు తిప్పరు సార్, ఎలా తిప్పు, అక్కడ పప్పు నువ్వు తిప్పు, నువ్వు ఇక చెప్పు.
ఏం చెప్పమంటారు గురుగారు?
ఏం చెప్తా కాదమ్మా, నన్ను ఇప్పుడు మీకు ఆడి కారు ఉందా అన్నాను అనుకో, ఊరుకోండి అంటది. ఎందుకంటే ఆడి కారు ఏంటి, మాకు ఆటో కూడా లేదు.
అంతే.
నిజమేగా, అవునా?
అవును.
మరి వాళ్ళ దాంట్లో పుణ్యం అనే పదం ఉందా? తెల్లారులైతే పాపులము మేము అని పాపులర్ అయితే వాళ్ళు పుణ్యక్షేత్రం ఏంట్రా? పుణ్యం అనే పదం ఆడచ్చా నువ్వు?
పాడొచ్చు.
క్షేత్రం అనే పదం ఉందా మీకు?
లేదు.
నిన్న తండ్రి సన్నిధి వాడు మంచి యాక్టర్ ఉన్నాడు, ఏం పేరురా, షాలోమ్రాజ్ మనోడు. అసలు అద్భుతం, కళ్ళజోడు ఇట్టుకుని, కళ్ళజోడు లేకపోతే ఇలా బతుక్కి చీకటే. కాదు కాదు, నేను మొన్న ఎర్రగొండపాలెం అని ప్రకాశం జిల్లా, ఆ ఊర్లో వెళ్తే మహాకూటములు అని ఏదో పెట్టాడు.
గురుగారు? ఆ! ఆ!
అసలు మహా అనే పదం ఉందారా మీకు? మీ మొహానికి మహా ఉందా?
ఓకే.
సో కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే వీళ్ళకి మూలం ఏంటి? మనమే.
అవును.
వీళ్ళకి మూలం మనం, ఇక్కడ మూలం, కానీ అక్కడ వేసింది గేలం, తయారైంది ఈ వెర్రి మేళం, ఈ గొర్రె మేళం.
అవును.
అందుకే నేనేం చెప్తున్నానంటే మీ మూలాలు మర్చిపోకండి. You are belongs to great warriors, you are belongs to great sages, you are belongs to great yogis. గర్వంగా చెప్పు, నే రామదాసుకే దాసున్నని చెప్పు. నువ్వు గర్వంగా చెప్పు, నే అన్నమయ్య వారసున్నని చెప్పు, నే అల్లూరి వారసున్నని చెప్పు, నే పల్నాడు బ్రహ్మనాయుడు వారసున్నని చెప్పు, నేను ఆదిభట్ల నారాయణ దాస్ గారి వారసున్నని చెప్పు. అందుకని ఎవడో చచ్చిపోయింది ఇంకొద్దు, నువ్వు చెప్పు.
ఓకే. గురుగారు మీరు చెప్పారు ఇందాక పుణ్యం, మందిరం, క్షేత్రం అని చెప్పేసి అని. మనము ఏదైనా ఒక ఆలయం నిర్మించాము అంటే రామ మందిరం అనేసి నిర్మిస్తాం. ఏదన్నా ఎవరైనా ఏదైనా చేశారంటే పుణ్యం వస్తుందిరా కాస్త ఈ పని చేయరా అంటారు. ఎక్కువ పాపాలు చేసినా ఏం చేసినా కానీ లేదంటే వయసు అయిపోయినా కానీ ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని వెళ్ళి దర్శించుకో మంచి జరుగుతుంది అనేసి మనం చెప్తాం కదా గురువుగారు. మరి ప్రతి ప్రార్థన మందిరం దగ్గర కూడా ప్రార్థన మందిరం అని మనదే ఎందుకు ఉంటుంది?
వాళ్ళే మనోళ్ళు అయితే నువ్వు ఈ చిన్న చిన్నవి అడుగుతావేట్రా?
సరే.
కొబ్బరికాయలు, అగరబత్తి, మొన్న పల్లకీ సేవ.
ఓకే.
దూరం నుంచి చూస్తే మనం ఏమనుకుంటాం, మందేనేమో అనుకుంటాం.
ఓకే.
అంటే అందుకే నేనేం చెప్పాను, కాపీ పేస్ట్ క్రైస్తవం వేస్ట్, అందులో నో టేస్ట్, అందులోకి వెళ్ళాక ఓన్లీ రోస్ట్.
ఓకే. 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 ఇదంతా కాదు.
నువ్వు చెప్పు.
ఓకే. ఒక పాస్టర్ ఒక మాట అన్నారనమాట. క్రిస్టియన్ అంటే జీసస్ని పూజిస్తారు కాబట్టి అది మాదొక మతం, ఇస్లాం అంటే వారి దేవుణ్ణి పూజిస్తారు కాబట్టి అదొక మతం. మీరు హిందువుని అనేసి అని అంటున్నారు కదా, మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారు? హిందూ అంటే మతం కాదు, అది దేశం అంటున్నారు. మరి దానిపైన మీరేమంటారు?
కాదు నాన్న, మీకు ఆల్రెడీ ఇందాక ముందే చెప్పా, సనాతన ధర్మము, వైదిక ధర్మము, వేద ధర్మము, దీన్నే ఇప్పుడు మనం హిందూ అని పిలుస్తున్నాం.
చెప్పారు. అవును. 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 అవును.
ఓకే, ఇప్పుడు నిన్ను మీ అమ్మగారు ఏమని పిలుస్తారు?
భవానీ అంటారు.
మీ నాన్నగారు?
భవానీ.
పెళ్ళయిందా?
లేదు.
అయ్యకి ఇంకో పేరుతో పిలుస్తాడు. ఓకే, ఓకేనా?
ఓకే.
సో నువ్వు మారవుగా, అవునా?
మారను. అవును.
అవునా?
అవును.
మన ధర్మం ఎలా అనుసరిస్తున్నాం?
హ్మ్.
మనకి వేదం ఏం చెప్పింది?
హ్మ్.
దైవం ఉన్నాడు అని చెప్పింది.
అవును. అవును.
అహం బ్రహ్మాస్మి అని చెప్పింది. శివోహం అని చెప్పింది.
హ్మ్.
అహం బ్రహ్మాస్మి అని చెప్పింది. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. ఇలా అంతటా దైవం ఉన్నాడు అని చెప్పేదే సనాతన ధర్మము.
హ్మ్. హ్మ్.
అందరిలో దైవాన్ని చూడు అని చెప్పేదే సనాతన ధర్మము. దైవాన్ని ఏ పేరుతో అయినా ఏ రూపంతో అయినా పిలవచ్చు, తలవచ్చు, కొలవచ్చు అని చెప్పేదే సనాతన ధర్మం. ఇవి లిమిటెడ్ పనికి మాలిన ఎడారి మతాలు 2 అక్షరాలు 3 అక్షరాలు పేరు పెట్టి దాంతోనే పిలవాలి, పిలవకపోతే మా వాడికి బీపీ వచ్చేస్తాడు, చంపేస్తాడు, నరకంలో వేసేస్తాడు, అగ్ని ఆరదు, పురుగు సావదు అనే పనికి మాలిన దరిద్రపు ఎడారి మతాలకి మనకే అదే తేడా. ఏమంటే ఇప్పుడు నేను మర్చిపోయానమ్మా నీ పేరు, నీ ఛానల్ పేరు మర్చిపోయాను.
హ్మ్.
అమ్మా ఇలా రా అన్న, ఇది చెప్పించేస్తావా?
హ్మ్. లేదు కదా!
ఓ మనిషివి కదరా, నువ్వే అంత లిబరల్గా ఉంటే గాడ్ ఎలా ఉండాలంటావు కదా, అవునా?
అంతే కదా! అంతే కదా! అవును. అవును.
అందుకే సినిమా తీస్తున్నాం మేము త్వరలో, దాసు గారు పీసుగాడు అదే టైటిల్. మనిషిని నేనే ఇంత లిబరల్గా ఉంటే నన్ను బోల్డ్ తిడతారు ఈ బైబిల్ ఎక్కిన గొర్రెలు అంటే మన ఇక్కడ పుట్టినోళ్ళే అయినా వాళ్ళ పట్ల నాకేం కోపం రాదు.
ఆ! అవును. హ్మ్.
ఎందుకు వాడి మనం ఎప్పుడైనా కూడా మనం ఫైట్ ఎవరితో చేయాలి? రోగంతోనా రోగితోనా? రోగంతో చేయాలి, రోగితో చేయకూడదు.
ఓకే. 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 ఆ!
రోగం పేరు బైబిల్, రోగి గొర్రె, అటు మనోడే, మళ్ళీ వెనక్కి తెచ్చుకోవాలి అంతే.
అవునవును. అవును.
అమ్మ వాళ్ళంతా మంచోళ్ళే, వాళ్ళు ఏం చెడ్డోళ్ళే కాదు. ఇప్పుడు వీళ్ళంతా ఎటువంటి వాళ్ళు అంటే ఒక ప్లేస్ ఒక 400-500 మీటర్లు నడిచి వెళ్ళేటప్పుడు లక్ష్మణుడు ఆ మూట పడేసి, నేను ఎందుకు మోయాలి, మీ తిప్పలు మీరు పడండి, నేను సుఖపడక్కర్లేదా అని అది పడేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
రాముడు ఏం ఆశ్చర్యపోలేదు కానీ సీతాదేవి ఏమిటండి పిల్లోడు అంది, ఇలా అన్నారు.
హ్మ్.
ఆ కొద్ది దూరం రాముల వారే తీసుకుని నడిచారు.
హ్మ్.
తర్వాత అన్నయ్య అదే నువ్వు మోస్తున్నావు అని మళ్ళీ లక్ష్మణుడు తీసుకున్నాడు. మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాడు లక్ష్మణుడు. ఏంటండి పిల్లోడు అందే సీతాదేవి.
హ్మ్.
అప్పుడు చెప్పారు రాములు వారు, ఇప్పుడు ఈ కొంచెం దూరం నడిచేమే, ఇది రాక్షసులు దేవతలు యుద్ధ, ఇది లాస్ట్ క్వశ్చన్, ఇంకా అక్కడ ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి, నువ్వు అడగబోయేది లాస్ట్, ఓకే, ఆ తర్వాత తాగాల్సింది బూస్ట్, లేకపోతే నా టైం అవుద్ది వేస్ట్, నేను ఇంకా పూజ చేయాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సీతాదేవి ఏమిటండి ఈ పిల్లోడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అంటే, ఆ కొద్ది ప్లేస్ ఉంది కదా అటు నుంచి ఇటు నడిచింది, అది రాక్షసులు దేవతలు యుద్ధం చేసిన స్థలం అది.
హ్మ్.
ఆ యొక్క బ్యాడ్ వైబ్రేషన్ వలన లక్ష్మణుడు అలా మాట్లాడాడు. మళ్ళీ అది దాటగానే మళ్ళీ మామూలు అయిపోయాడు.
హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు మతం మారిన వాళ్ళందరూ కూడా బుర్ర పాడి అలా వెళ్ళారండి. మళ్ళీ వాళ్ళు వెనక్కు వాళ్ళందరూ నిజం తెలుసుకుని నా పూర్వీకులు గొప్పోళ్ళు
ఓకే.
అని మళ్ళీ వాళ్ళు మామూలు అయిపోతారు. వాళ్ళంతా వెనక్కి తెచ్చుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళు మన శత్రువులు కాదు, మన బంధువులు వాళ్ళు, మన హిందువులు వాళ్ళు. ఇప్పటికీ సర్టిఫికెట్లో వాళ్ళు హిందువులే.
హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళని అడుగుతుంటాను, మీ అమ్మ నాన్న పేరు ధైర్యంగా చెప్పుకోగలిగితే వెంటనే ఫోన్ చేయంటాను.
హ్మ్.
చేయలేడు. ఎందుకు చేయడు?
హ్మ్.
చెప్పలేడు కాబట్టి. ఎందుకు చెప్పలేడు? వాడు నమ్మిన గ్రంథంలో ఉండదు కాబట్టి. ఎందుకు ఉండదు? వాడు ఇక్కడే పుట్టాడు కాబట్టి.
హ్మ్.
ఎందుకు ఎక్కడ పుట్టాడు? వాడిని వాడు గాడ్ అనుకున్నాడు, పుట్టించలేదు కాబట్టి.
అవును.
ఎంత ఉంది? నువ్వు కంటిన్యూ లాస్ట్.
ఓకే. గురువుగారు మీకు ఒకరు ఛాలెంజ్ చేశారు. ఈ నిన్న కాక మొన్ననే. సో, ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత.
ఏం అక్కర్లేదు, అదో గొర్రె. చెప్పు.
లేదు లేదు. ఒక్కసారి మీరు చూడాలి.
చూసే ఎన్ని చూసుంటాం, చూసిందే చెప్పు.
ఇది ఖచ్చితంగా మీరు చూడాల్సిందే.
నేను చెప్పనా చూడకుండా చెప్పనా? చెప్పాను కదా.
చెప్పండి, దీనికి ఏమంటారు మీరు?
ఏం చెప్పాలి? వాడికి నెంబర్ పెట్టాను, వాడి ఆ ఇంటర్లో కామెంట్ చూడన్నది, ఆ కింద కామెంట్ ఉంటుంది, మీ అమ్మ నాన్న పేరు చెప్పుకోగలిగితే, నీ పూర్వీకులు హిందువులు కాదని చెప్పుకోగలిగితే ఫోన్ చేయి, మాకే పుట్టిన అజయ్.
ఓకే. ఓకే.
ఇంకేంటి?
సరే, నాకు ఇదంతా కాదు గురువుగారు. నేను
గొర్రె తోడేలుగా మారింది, గంగ చంద్రముఖిగా మారింది.
ఓకే.
చెప్పు చెప్పు.
ఓకే. సంభాజీ మూవీ గురించి నేను అడగాలి అనుకుంటున్నా గురువుగారు. లైక్ మనకేంటంటే ఇంతకు ముందు కూడా ఇప్పటికి ఇలానే ఉంటున్నారు. గురువుగారు, ప్రస్తుత కాలంలో మనం చూసుకున్నట్లయితే ఏంటి అంటే చాలామందికి హెల్త్ బాగాలేదని చెప్పేసి అని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అని, సో క్రిస్టియన్ మతంలోకి చేంజ్ అయిపోయి అంటే క్రిస్టియన్లోకి వెళ్ళడం వల్ల నాకేంటంటే హెడేక్ లేదు, అంతే హెల్త్ బాగుంది అనేసి.
నీకు హెడ్ లేదని నిరూపించేది క్రైస్తవం.
లేదు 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 లేదు, ఇక్కడ చిన్నగా ఉంది, చిన్న పాయింట్ ఉంది గురువుగారు అనేసి హ్యాపీగా ఉంటున్నారు.
ఈ జోకు విని విని ఇప్పుడు నేను పూర్తి చేస్తాను, నువ్వు పూర్తి చేశాక చెప్పు.
లేదు లేదు అని చెప్పి చాలా హ్యాపీగా ఉంటున్నారు. కానీ సంభాజీ మూవీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటి? ఎందుకంటే ఆ మూవీలో గురువుగారు ఎందుకు
కాదు, అది ఇది కలిపేవేంటి? గొర్రెల్ని సింహాల్ని కలిపేవేంటి?
లేదు గురువుగారు, ఎందుకంటే నేను అడగాలనుకుంటున్నది మర్చిపోయాను.
నువ్వేం అడగాలనుకుంటున్నావు? మర్చిపోయావా?
లేదు గురువుగారు.
కాదు తల్లి, చావా సినిమా పక్కన, గొర్రెల్ని చావకూడదు అది పక్కన, ఏదో ఒకటి అడుగు.
అవును.
ఇప్పుడు ఎవరైనా బుర్ర పాడైపోయో, అదే నువ్వేం అడగాలనుకుంటున్నావు నేను చెప్తా.
ఆ, ఆ,
ఈ మధ్య చాలామందికి రోగాలు వచ్చి ఆ క్రైస్తవంలోకి వెళ్తే రోగాలు తగ్గుతాయని అక్కడికి వెళ్తున్నారు, ఇదే కదా ఈ క్వశ్చనేనా?
ఆ. ఆహా, కాదు కాదు.
ఈ క్వశ్చన్ అయితే ఆన్సర్ ఏంటంటే, అసలు క్రైస్తవంలోకి వెళ్తే రోగాలు తగ్గడం అనేది పెద్ద జోకు.
ఆ, ఆ,
ఎందుకంటే పెద్ద పాస్టర్, హయ్యెస్ట్ పెయిడ్, దశం భాగాన్ని మైకులో అడుక్కుంటాడు మన సతీష్ కుమార్.
అవును. హ్మ్,
ఏది కోవిడ్ వచ్చిన వాళ్ళ దగ్గర కూడా అడుక్కుంటాడు.
హ్మ్,
నువ్వు మంచం మీద ఉన్నా పర్లేదు దశం భాగం ఇస్తే చాలు అంటాడు.
హ్మ్.
The biggest beggar. Okay,
okay.
ఇక్కడ పాయింట్ ఏమిటంటే అమ్మా,
హ్మ్, హ్మ్.
అతను కూడా కళ్ళజోడు లేకపోతే బైబిల్ చదవలేడు. ఒక్కసారి పాస్టర్లో 50 మంది కొట్టు, అందులో 48 మంది కళ్ళజోడు కావాలి.
ఓకే.
కళ్ళజోడు లేకపోతే వాడి బుక్కు చదవలేని దరిద్రులు వీళ్ళు కిడ్నీలు బాగు చేసేస్తాం, క్యాన్సర్ బాగు చేసేస్తామంటే నమ్మినోడు గొర్రె కాదా, కొండ గొర్రెనా?
ఖచ్చితంగా. అవును.
కాబట్టి మనిషి అయిన వాడైనా, ఏ జంతువు అయినా, ఏ ప్రాణైనా నాలుగు తప్పవో.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి దేవుడు లేడు అన్నవాడు చచ్చిపోవాలి, దేవుడు ఉన్నాడు అన్నవాడు చచ్చిపోవాలి.
అవును.
దేవుడు లేడు అన్నోడికి రోగం వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడికి రోగం వస్తుంది.
హ్మ్.
జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాను దర్శనం, దీన్ని ఎవడో అవాయిడ్ చేయలేడు.
అవును.
ఇప్పుడు నిజంగా వీళ్ళు ప్రార్థన చేస్తే టాచ్ గడ్డ పగిలిపోను అని ఎర్రగడ్డ ప్రవీణ్ గారు అంటే, పాపం ఫ్రాన్సిస్ అని పేరేంట్రా, పోపు, పాపుల్లో పెద్ద పాపి ఆయన.
హ్మ్.
ఆయన్ని ఎవరైనా రక్షించవచ్చు కదా. పాపం వీల్ చైర్లో వీలు లేక ఆయన కింద మీద దేకుతున్నాడు, ఆయన బాగు చేయొచ్చుగా ఈడెళ్ళి.
అవును. ఓకే.
అంత పెద్ద పాపినే బాగు చేయలేకపోయారు ఈ లోకల్ పాపిని. వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చేసి వీళ్ళు కింద పడి గిలగల కొట్టేసుకుని ఏంటిది అది
ఓకే గురుగారు, మీరు అన్న ప్రకారం అవన్నీ మనకు వద్దులే కానీ, బట్ నేనైతే 3 క్వశ్చన్స్ అడిగాను.
వద్దు. నేను కూడా అది చెప్తున్నా, అసలు ఆ దరిద్రం వద్దు, ఆ గొర్రె మతం వద్దు, ఆ బైబిల్ వద్దు, అది ఈ దేశానికి అది అవసరం లేదు.
కానీ ఏంటంటే అవునవును. అవునవును.
చెప్పు. ఏరా కరెంట్ అయిపోయిందా?
సరే.
లాస్ట్
గురువుగారు, ఫైనల్గా ఏంటంటే మనం చావా మూవీ చూసి ప్రతి ఒక్క హిందువు ఏం నేర్చుకోవాలి?
అమ్మ, చాలా మంచి ప్రశ్న.
అసలు అందులో నర్సింగే ఆ సాంగు రాత్రి కూడా అడిగి మళ్ళీ కారులో అసలు ఎంత విశ్వరూపం అంటారు కదా, చెలరేగిపోయాడు. అవునా?
అవును.
అంత వీర విహారం చేసి సింహంతో తలపడినటువంటి, మేము చిన్నప్పుడు గీత్ పాడుకునే వాళ్ళం, సింహ విక్రములై చరించడి లక్షలాదిగ శ్రేష్ఠ వ్యక్తులు, భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము, మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం, భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము, ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము, నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము, భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము. భారత్ మాతాకి హర హర. అది ఇలా గర్వంగా మన దేశమాతని, మన దేశాన్ని, మన సంస్కృతిని గర్వంగా చాటేలా ప్రతి హిందువు తయారవ్వాలి. చావాలో చావనైనా చస్తాను కానీ మతం మారను అని చెప్పాడే శంభాజీ, అలా జీవించాలి. అర్ధరాజ్యం ఇస్తానన్న మతం మారనటువంటి శంభాజీ మనకు ఆదర్శం. అర కేజీ రైస్కి మారిపోయే దరిద్రులారా, నీ పూర్వీకులు అలా మారిపోయింటే నువ్వు ఇలా బతకగలిగేవాడివా? కాబట్టి చావా సినిమా చూసి మీరు ఆ చచ్చిపోయిన శవాన్ని వదిలేసి సింహ విక్రములై జీవించండి, పౌరుషంతో జీవించండి. ఓ ప్రహ్లాదుల్లా భక్తి చేయండి, ఒక ధ్రువుడిలా భక్తి చేయండి, అంతేగాని ఎండిపోయిన శవాన్ని వదిలేయండి. అది అంతే.
ఓకే. గురువుగారు, ఇది లాస్ట్ క్వశ్చన్ అనమాట.
ఇంకా లాస్ట్ ఇయర్ ఫైనల్ అయ్యాక ఇంక లాస్ట్ లేదు.
లేదు లేదు, లాస్ట్.
ప్లీజ్ పప్పు నాకు అప్పు, నువ్వు చెప్పు.